ఇక అనంతపురం జిల్లా సెట్టూరు మండలం ఖైరేవు గ్రామంలో రహదారి నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించారు. MLA Surendra Babu స్థానిక నాయకులు, అధికారులతో కలిసి శంకుస్థాపన కార్యక్రమం చేశారు. డిఎంఎఫ్ నిధుల ద్వారా కోటి రూపాయల వ్యయంతో 1.5 కిలోమీటర్ల రహదారి నిర్మాణం చేపట్టనున్నారు. ఖైరేవు నుంచి సెట్టూరు మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల రహదారిని మార్చిలోపు పూర్తి చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ముందు గ్రామాల్లో పర్యటించినప్పుడు ప్రతి గ్రామంలో రహదారులు వేయాలని ప్రజలు కోరారని ఎమ్మెల్యే అన్నారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఇప్పుడు నిలబెట్టుకుంటున్నామని తెలిపారు.
ఈరోజు కైరేవి గ్రామానికి 1.5 కిలోమీటర్ల రోడ్డు కావాలని గ్రామస్తులు ఎన్నికల సమయంలో అడగడం జరిగింది. అందులో భాగంగా ఈ రోడ్డుని ఈరోజు భూమి పూజ చేశాం. ఈ రోడ్డు రాబోయే 40 రోజుల్లో పూర్తి చేసి గ్రామస్తుల సౌకర్యార్థం ఈ రోడ్డు కూడా ఉపయోగపడేటట్టు చేస్తాం. ఎందుకంటే ఆ రోజు ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు చాలా చాలా భయంకరమైన రోడ్డు ఇది, చాలా అధ్వానమైన రోడ్డు. ఆ ఊరికి వెళ్ళిన తర్వాత ఊర్లో కూడా ఏ ఒక్క రోడ్డు కూడా, ఏ ఇంటి ముందర కూడా మనకి రోడ్డు లేదు. అంటే ప్రతి గ్రామంలో కూడా ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్లు మన ప్రాంతంలో కాకుండా ఇతర ప్రాంతాల్లో ఎక్కడ ఏ కాలనీలో చూసినా సీసీ రోడ్లు ఉన్నాయి. కానీ ఈ కైరేవు గ్రామంలో ఎక్కడ కూడా సీసీ రోడ్డు లేకపోవడం, గ్రామస్తులందరూ కూడా ఒక నిరుత్సాహంతో మారమ్మ జాతరకు పోయినప్పుడు ప్రజలందరూ అడగడం జరిగింది, మాకు మా ఊర్లో రోడ్లు బాగాలేవు, మా ఊరికి వచ్చే రోడ్లు బాగాలేవు, అన్ని రకాలకు కూడా ఇబ్బంది ఉంది, మా ఊరికి ఎవరైనా రావాలన్నా పోవాలన్నా కూడా రావడం లేదు, పోవడం లేదు, మాకు ఎవరన్నా పెళ్ళి కావాలా, పిల్లని ఇవ్వాలా, లేదా పిల్లని చేసుకోవాలంటే కూడా మీ ఊరు గ్రామానికి రోడ్డు లేదనే అభిప్రాయం చెప్తున్నారు. కాబట్టి మా గ్రామానికి త్వరగా రోడ్డు వేయించాలని అడగడం జరిగింది. ఖచ్చితంగా మనం, ఎందుకంటే మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు ఎంతో దృష్టి పెట్టారు గ్రామాలపైన, గ్రామ వ్యవస్థను బాగుండాలని దృష్టి పెట్టారు. అందులో భాగంగానే ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయ్యి త్వరలో కూడా పూర్తి అవుతుంది. మీరు మొన్ననే చూశారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంచాయతీకి నిధులు ఇచ్చాం. ఆ పంచాయతీలో ఉన్న సర్పంచులు మేజర్గా వైసీపీ వాళ్ళు అయినా కూడా పంచాయతీలు బాగుండాలి అనే సంకల్పంతో ప్రతి పంచాయతీకి కూడా మనం నిధులు ఇచ్చాం.